దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పంతొమ్మిదవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్పుతున్న అద్భుతమైన వాగ్దానం, నీతో కలహించు వారిని నీవు వెతుకుతువు, కానీ వారిని కనుగొనలేకపోవుదువు. నీతో కలహించు వారిని నీవు వెతుకుతువు, కానీ వారిని కనుగొనలేకపోవుదువు. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది: నీతో కలహించు వారిని నీవు వెతికెదవు, కానీ వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. అభావులగుదురు అని ఉంది కదా ఇంగ్లీష్లో, అందుకే మనం చదువుతున్నాం. న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఏమని చెప్తుందంటే, Isaiah forty one verses twelve, you will look in vain. అంటే అంటే వెయిన్ అంటే వేస్ట్, వ్యర్థం. So for those who try to conquer you, కలహం కాదు, నిన్ను గెలవాలని, నీ మీద జయించాలని, నువ్వు చేతకాని వాడవని, నువ్వు పనికిరాని వాడవని, నువ్వెందుకు పనికిరావని, నీ బతుకు వ్యర్థమని అన్న వారిని నువ్వు వెతుకుతావు. కానీ దేవుడు అంటే ఏమనుకున్నారు? మీ మనసుకు నచ్చినట్లుగా ఎందుకు చెప్పాలి? దేవుని మనసుకు నచ్చినట్లుగా మనము జీవించినప్పుడు, ఆయన చిత్తాన్ని మన హృదయములో, మన హృదయమునకు ఆయన్ని రారాజుని చేసినప్పుడు, మన మనసుకి ఆయన ప్రభువుగా చేసినప్పుడు, అంటే those who attack you will come to nothing soon. అంటే మాడి మసైపోవడం కాదు, భూమి మీద వాళ్ళ జాడ కూడా లేకుండా చేస్తారు. అమాలేకుల పేరు భూమి మీద నుంచి తుడుపు పెట్టండి. మోయాబీయులను నా గ్రంథంలో చేర్చను అంటాడు. పగ తీర్చుట నా పని. దేవుడంటే ఏమనుకున్నారు అంటే, ఇంత గొప్ప వాగ్దానమునకు మనం నేర్చుకోవాలి అని అంటే, ఈ యెషయా నలభై ఒకటవ అధ్యాయంలో the key verse మొత్తం బైబిల్కి ఏంటో తెలుసా? పదవ వచనం. ఏమని చెప్పబడుతుంది? పదవ వచనం మనం చూసినప్పుడు, నీవు నా దాసుడవని.
అంటే నీకు భయము కలిగిన ప్రతిసారి నీవు నేను దేవుని ప్రజలమని, ఆయన మన యజమానుడని, ఆయన మన రారాజని చేసినప్పుడు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్నది నేను నీతో చెప్పు. దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకుంటున్నాడు. ఆయన తన అరచేతుల మీద చెప్పుకొని ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను నీకు తోడై ఉన్నాను, భయపడకు. మొదటి వచనం. నేను నీకు దేవుడనై ఉన్నాను, దిగులు పడకు. రెండవ వచనం. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేను. అంటే నీ దిగులు దేనికి ఉంటుంది? ఒకటి అంటే ఎప్పుడైతే నీవు బలహీనముగా మార్చబడతావు, పౌలు చెప్తాడు, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే దేవుని యొక్క బలము నాయందు పరిపూర్ణమగుచున్నది. రెండవది, నీకు ఏ సహాయము అందక నిస్సహాయ స్థితిలో నీవు కృంగిపోయినప్పుడు మొట్టమొదట ఆదాముకి దేవుడు చేసింది ఏంటో తెలుసా? ప్రతి సృష్టి సహాయకారిని తయారు చేశాడు. సహాయము దేవుడు ఇస్తాడు. ఆయన పేరు ఎల్ యాషర్. సహాయము, దైవ సహాయము కదా. అంటే డివినిటీ, అంటే డివైన్ ఫేవర్, దేవుని యొక్క కృప, దేవుని యొక్క అనుగ్రహము, దేవుని యొక్క ప్రేమ. ఆయన ప్రేమ వృధా అయిపోతుంది. ఆయన ప్రేమను అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరు లేరు. ఆయన హృదయమును గ్రహించే వాళ్ళు ఒక్కరు లేరు. ఆయన చిత్తాన్ని ఎరిగిన వాళ్ళు ఒక్కరు లేరు. ఏదో సంఘం పెట్టుకున్నాం వాటి నో నో నో. దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. ఆయన తనకిష్టమైన వానిగా, ఆయన తన స్వజనముగా, ఆయన నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోకి చీకటిలో నుండి పిలిచిన దేవుడు నిన్ను రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధమైన జనముగా, దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు చేసుకుని అన్నాడు. కనుక ఏమంటున్నాడు తెలుసా? నీతి అనే దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాడు. నీతి అంటే మన నీతి మురికి గుడ్డ అని మనము తెలుసుకునేటట్లుగా మురికిగా చేస్తాడు. నీ మంచితనము పైసాకి మారదు. నీవు కేవలము ఈ లోకానుసారముగా భక్తి చేసావు, కానీ పరలోక దేవుని చిత్తానుసారముగా నీవు ఈ లోకస్తుల ప్రేమను కానీ, ఈ లోకస్తుల ఇష్టాలని కానీ, ఈ లోకస్తుల కష్టాల కోసం కానీ కాకుండా దేవుని చిత్తానుసారమైన, దేవుని హృదయానుసారమైన మనస్సు కలిగిన వాడవై నీవు ఉండాలని అని ఆశపడినప్పుడు, అంటే ఎవరికి చెప్పుతున్నాడు ఈ మాటలు? అఫ్కోర్స్ ఇశ్రాయేలీలకు వారిని తిరిగి కట్టాలని దేవుడు ఆలోచన చేస్తూ, మరి మొదటి వచనం నుంచి ఏమని ఉంది అని మనం చూసినప్పుడు, ద్వీపములారా నా ఎదుట సృష్టితోనే మాట్లాడతారు. ఏమంటాడు? జనములారా నూతన బలము పొందుడి, నా సన్నిధికి వచ్చి మాటలాడి. అంటే ఎప్పుడైతే నీవు నీకు కలిగి ఉన్నదంతయు కూడా నీవు దేవునికి లోపరుచుకుంటావో, ఇక్కడ అంటున్నాడు ఆ యొక్క కోరేషు గురించి చెప్పుతున్నాడు, తన చిత్తమంతయు జరిగించువాడు అని యెషయా నలభై ఐదు నలభై నాలుగులో చెప్పిన ప్రకారము ఇక్కడ నీతిని జరిగించు వారిని తూర్పు నుండి లేపి పిలిచిన వాడెవడు అంటే ఆ రోజున ఏ విధముగా బబులోను నెబుకద్నెజరుకి అప్పగించేశాడో నెబుకద్నెజరు కూడా నా సేవకుడు అంటాడు దేవుడు. అంటే దేవుడు ఫరోని కఠినపరుస్తాడు, మోషేని కనికరంతో నింపుతాడు. ఫరో నా సేవకుడు అంటాడు మోషే. అంటే నీకు విరోధముగా రూపించబడే ఆయుధము కూడా దేవుని చిత్తానుసారంగా ఉంటుంది, నిన్ను నన్ను నాశనం చేయడానికి కాదు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఎప్పుడైతే అతన్ని దేవుడు పిలుస్తాడో, అతను దేవుని ఎదుట ఎప్పుడైతే ఉంటాడో, ఇక్కడ దేవుడు నాలుగో వచనం నుంచి నీతో నాతో చెప్పుతుంది. అంటే మానవ వంశములన్నింటినీ ఆది నుండి పిలిచిన వాడు నాకు యెహోవానకు నేనే, నేను నేనే మొదటివాడు కడపటివాడు అని చెప్పుతూ ఏమంటున్నాడు ఇక్కడ చెప్తున్నాడు. ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేస్తే దేవుడు అవసరం, ఒక మనిషి ఇంకో మనిషిని అర్థం చేసుకుంటే దేవుడు అవసరం, ఒక మనిషికి ఇంకో మనిషి ప్రేమ చూపించగలిగితే దేవుని ప్రేమ చేస్తాడు. ఇవి దొరకవు అని నీవు గ్రహించినప్పుడు అప్పుడు చెప్తున్నాడు ఎనిమిదవ వచనం నుంచి, నా సేవకుడు అయిన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాం సంతానం. ఇశ్రాయేలులకు చెప్తున్నాడు, భూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొల నుండి పిలుచుకునేవాడు. అది నీకు నాకు కూడా వర్తిస్తుంది అని ఇందాక చదివాం కదా. అప్పుడు చెప్తున్నాడు, నీ మీద కోపపడిన వారు సిగ్గుపడి. అంటే మొట్టమొదట కోపపడిన వారు ఉండాలి కదా. అంటే నీవు మేలు చేసి కీడు అనుభవించిన నీ హృదయంలో ఏ రోజు కూడా పగ ప్రతీకారం రాదు. నీ హృదయము ఎంత వెన్నపూసగా ఉండాలి అంటే క్రిస్టల్ క్లియర్గా అలా ఉండాలి. ఎక్కడ ఉండనిస్తున్నాం, అదేసుకుంటాం ఇదేసుకుంటాం ఇదేసుకుంటాం అదేసుకుంటాం, రగడ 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 ఎందుకు వచ్చింది జగడ జగడ జగడ. ఎప్పుడైతే నువ్వు ప్రేమతో నింపబడతావో, ఎప్పుడైతే కుళ్ళు కపటం నీ దగ్గరికి రానివ్వకుండా నిన్ను చూసి దురాత్మలు నాట్యమాడాలి, నిన్ను చూసి కన్నీటితో నీ దగ్గరికి రావాలి అని అంటే ఇక్కడ చెప్పబడుతుంది, నీతో వాదించువారు మాయమైపోయి. అంటే ఇన్ని వాగ్దానములు దేవుని దగ్గర ఉన్న వాగ్దానములు ఎలా చెప్తున్నాడు? మళ్ళా పదమూడులో చెప్తున్నాడు. ఎంత చక్కగా చెప్తున్నాడే, నేను నేనే నీ దేవుడను, భయపడకు, నా కుడి చేత. అంటే పురుగు అంటే నీ లోకం పురుగులాగే నన్ను చూశాను. ఎందుకు అని అంటే ప్రభువునందు పిల్లరా, వారు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, పక్కోడు నీకంటే గొప్పోళ్ళ కటింగ్ కొడుతూ ఉంటాడు, పక్కోడు ఎప్పుడు నీకంటే గొప్పలు చెప్పుకుంటాడు, పక్కోడు ఎప్పుడు నిన్ను చేత కానివాడు, పక్కోడు ఎప్పుడు. కానీ నీకు తెలుసా, నీ పొరుగు వారిని ప్రేమించు అంటాడు. వాడు ఎప్పుడు నీకు నాశనం చేయాలని, వాడు ఎప్పుడూ నీకు ఏమీ తెలియదు. నిజంగా ఒక మనిషికి ఇంకో మనిషి ఇష్టం కాదు తెలుసా, అది దుష్టుడు వైరము తెచ్చాడు. కనుక ఈ లోకాన్ని నువ్వు దేవుని కొరకు సంపాదించాలంటే ఓర్పు, సహనము, గుణము. అంటే దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటాడు? పురుగు వంటి వారిని, స్వల్ప జనమైన ఇశ్రాయేలీయులు. భయపడకుడి, నేను నీకు చిన్న మందా భయపడకము, నీ దేవుడు అని చెప్పి ఎలా మారుస్తానంటే కొండలు సైతము నీవు నోర్చగలిగే ఈ రోజు ఆ విధముగా మనం చూస్తున్నాం కదా. కనుక ఈ విధమైన గొప్ప వాగ్దానములు నీకు నాకు అంటే ఆ రోజున ఇశ్రాయేలుల పట్ల నెరవేరిని ఇప్పుడు వారు దేశముగా ఈ కార్యాలు చేస్తున్నారు, మనం చూడగలుగుతున్నాం. కనుక యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము పదిహేడవ వచనము చూస్తే దేవుని గొప్ప ఆయన కనుదృష్టి, ఈ లోకము ఆయన కనుదృష్టికి జనములు లేనట్టుగానే ఆయన దృష్టికి అవి అభావముగా, శూన్యముగా, అంటే nothing, out of nothing he created everything. ఆకాశ గగ అంటే శూన్యములో భూమిని వేలాడదీసిన దేవుడు, ఆయన దృష్టికి నువ్వు ఏమై ఉన్నావు అని చెబుతూ యెషయా గ్రంథం నలభై ఐదు నుంచి మళ్ళా మన కింద కోరేష్ గురించి చెప్పాను కదా, పదకొండవ వచనం నుంచి ఈ విధంగా ఉంది. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నీ సృష్టికర్త యెహోవా ఏం చెప్తున్నాడో తెలుసా? రాగల వాటిని గూర్చి మీరు ఎందుకు నన్ను అడుగుతున్నారు? నా హస్తకృత్యముల నుంచి నాకే ఆజ్ఞాపిస్తారా? ఏమంటున్నాడు తెలుసా? ఈరోజు ఎప్పుడైతే మన మైండ్లో దేవుడు మంచివాడు, దేవుడు న్యాయాధిపతి, ఆయన యందు ఏ కీడు లేదు, ఇది నీలో ఫిక్స్ అయిపోద్దు. నువ్వు జరిగిన ప్రతీదీ కూడా దేవుని మనస్సుతో చూస్తావు, దేవుని చిత్తంతో చూస్తావు, దేవుని దృష్టితో చూస్తావు, దేవుని దయతో నింపబడతావు, దేవుని ప్రేమతో నింపబడతావు. ఎందుకు తెలుసా? భూమిని కలుగ చేసిన వాడని నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించాను, నా చేతులు ఆకాశములను విశాలపరిచిన.
వాటి సర్వసమూహంతో ఆజ్ఞ ఇస్తుంది. ఎప్పుడైతే ఈ భూమి ఆకాశము దేవుందని, ఆది ఆయనే అంతము ఆయనే అని, ఆల్ఫా ఆయనే ఒమేగా ఆయనే అని, మనము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేవారమని, మధ్యలో వచ్చే మధ్యలోనే వెళ్ళిపోతామని, మన ప్రారంభము తల్లిదండ్రులు మన ముగింపు బిడ్డలు అని, మనకి ఇవ్వబడిన జీవిత కాలాన్ని పగ ప్రతీకారాలతో నింపుకోకుండా దేవుని కృప కోసం ఎదురు చూసేవాళ్ళుగా, దేవుని కార్యము జరిగేటట్లుగా చూసినప్పుడు, ఇదిగో నేను కోరేషును రేపితిని, అతడు నా పట్టణము కట్టించు. అంటే దేవుడు మన మార్గము సరళము చేసినప్పుడు దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి, దేవుని కొరకు నేను కట్టాలి, కట్టేవాడిగా ఉండాలి, అంతేగాని కొట్టేవాడిగా తిట్టేవాడిగా. ఏంటండి ఇది? ఏ రోజునైతే the motives of your intimate అంటే నీలో దాగి ఉన్న నీ భావమును బట్టి, అంటే ఏమంటున్నాడు తెలుసా? ఐగుప్తీయుల కష్టార్జితము కూషు వర్తక లాభము నీ దగ్గరికి వస్తుంది. ఆ వాళ్ళందరూ కష్టపడతారు, కానీ దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు తనకి ఇష్టమైన వారికి ఇస్తాడు. కష్టాన్ని వాళ్ళకి ఇస్తాడు, ఇష్టాన్ని నీకు ఇస్తాడు. ఏమి చెప్తాడు యెషయా అరవైలో? సముద్ర వ్యాపారము నీ వైపు, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చి. దేవునికి the answer. మొదట నా రాజ్యమును నీతిని వెతుకుని అన్నీ నేను మీకు ఇస్తానంటాడు. ఎక్కడ వెతుకుతున్నాము చెప్పండి? మనకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే వీళ్ళని దేవుడు ఎలా తీసుకొస్తాడో తెలుసా? వారందరినీ యొద్దకు వచ్చి సాగ దేవు ఏదో ఒక మోటివ్ పెట్టుకోవాలి, నీ లైఫ్కి గోల్ పెట్టుకోవాలి, నీ లైఫ్కి లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఎలా అంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకో, ట్యాక్సీలో వెళ్ళొచ్చు, సైకిల్ మీద వెళ్ళొచ్చు, బైక్ మీద వెళ్ళొచ్చు, బస్ మీద వెళ్ళొచ్చు, నీ కారులో వెళ్ళొచ్చు. మళ్ళా కారు, కారులో అన్ని కారులే, కానీ మరి లగ్జరీ కారు, మరి పెద్ద కారు, మరి అంటే గమ్యం మారదు, కానీ లైఫ్ స్టైల్ ఏ విధమైన లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేస్తున్నాం? మేము కువైట్లో చూస్తున్నాం. దినమంతా కష్టపడతారు, శ్రమ పడతారు, కనీసం తిండి తినడం మానేసి బిడ్డలకు పంపిస్తారు. వారి జీవితం అంతా బిడ్డలు బిడ్డలు బిడ్డలు. యవ్వనంలో వస్తారు, వృద్ధాప్యంలో వెళ్తారు, ఇల్లు కట్టుకుంటారు, ఉండడానికి శక్తి ఉండదు, తినడానికి షుగరు బీపీలు వచ్చేస్తాయి. ఈలోపు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, వాళ్ళ పిల్లల మీదకి వెళ్ళిపోతారు, వీళ్ళు అన్యాయంగా విడిచిపెట్టబడతారు. ఒకని ప్రయాస అంతయు కొట్టివేస్తుంది. ఎలా చెప్తే మీరు బాధపడుతున్నారు, కానీ ఎంతమంది జీవితాలు చూసి అనుభవంతో నేను చెప్తున్నాను.
నీ యవ్వనములో కాడి మోయుట నరుడికి మేలు. ఎప్పుడైతే నీవు దేవునికి హృదయానుసారుడిగా ఉంటావు, ఎప్పుడైతే నీవు దేవుణ్ణి మెప్పించేవాడిగా ఉంటావు, ఎప్పుడైతే దేవునికి అంగీకారంగా ఉంటావో, అప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, దేవుడు తన మహిమతో నిన్ను నింపాడు కనుక, దేవుడు తన కృపతో నింపాడు కనుక, నీవు రక్షణ పొంది ఉన్నావు కనుక నీ ఎదుట ఇదిగో ఏమంటున్నాడు తెలుసా? యెషయా నలభై ఐదు పద్దెనిమిది, ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవా, ఆయన భూమిని కలుగజేసి దాని సిద్ధపరిచి స్థిరపరిచి నిరాకారంగా ఉండినట్లు ఆయన చేయలేదు నివాసస్థానం. అనేక మంది ఉన్నారంటున్నావు కదా, వారు ఆయన దృష్టికి లేని వారిగా. ఎప్పుడు అయితే కయీను బ్రతికే ఉన్నాడు హేబెలు చనిపోయాడు, కానీ కయీను దేవుని దృష్టికి బ్రతికి ఉన్న వారి గ్రంథంలో లేడు, శపించబడిన వారి గ్రంథంలో ఉన్నాడు. ఈ రోజున నీవు ఎవరి గ్రంథంలో ఉన్నావు? దేని కొరకు వింటున్నావు? నేను తప్ప మరి ఏ దేవుడు? అంధకార దేశంలోని మరుగైన చోట నేను మాట్లాడాలి. ఆయన గొప్ప దేవుడు. ఏం చెప్తున్నాడో తెలుసా? నీకు నాకు రణే మన వివాహము. ఎప్పుడైతే ఆయన వైపు నీవు సాగిల పడిపోతావో, ఆయన కృపని నీవు పొందుకునేవాడుగా ఉంటావో, ఆయన చిత్తాన్ని ఎరిగేవాడుగా ఉంటావో, అప్పుడు మళ్ళా ఈ యెషయా నలభై ఐదు ఇరవై నాలుగు, యెహోవా యందే నీతి బలములున్నవని జనులు నిన్ను గూర్చి చెప్పుతారు, ఆయన యొద్దకే మనుషులు వస్తారు, ఆయన మీద కోపపడిన వారు. అంటే నీలో పరిశుద్ధాత్మను వచ్చాడు. సిగ్గుపడేవాడిగా ఆయన వైపు మనము చూస్తే లజ్జ ఇంపబడని వారముగా, ఆ వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవాలి. ఏ రోజు నీవు సిగ్గుపడవు. దేవుని నమ్మిన వాడు ఎవడు అన్యాయమయ్యాడు, దేవుని యందు నమ్మకం ఉంచిన వాడెవడు నశించిపోలేడు. నీ జీవితము ఒక సాక్ష్యముగా, దేవునికి మహిమ కారణముగా, దేవునికి నూతన గీతముగా, దేవుని మహిమ పరిచి ఘనపరిచేదిగా నీ జీవితం నా జీవితం ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఈ రోజున నీకు ఏది కావాలన్నా ప్రార్థించు, సహాయం పంపబడుతుంది. ఏ మనిషిని లక్ష్య పెట్టద్దు, ఏ మనిషి వైపు నువ్వు అంగలార్చొద్దు. ఎప్పుడు అయితే నరులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆయన యందే నీవు సంతోషించినప్పుడు, ఆయన యందే నీవు వెతికినప్పుడు, ఆయన రాజ్యము నీతిని నువ్వు వెతికినప్పుడు సమస్తము సాధ్యం. ఎవ్వొక్కడిని నీ ముందు నిలబడనివ్వడు. కుడికి కానీ ఎడమకి కానీ నువ్వు తొలగవద్దు అంటాడు. నేను నేను నిన్ను బలపరుస్తా. ఒక దావీదు ముందు గొలియాతుని చెదరగొట్టాడు, ఒక గిద్యోను ముందు లక్ష ఇరవై వేల మంది సైన్యాన్ని చెదరగొట్టాడు, ఒక యెరికో గోడల్ని స్తుతించగా కూల్చేస్తాడు, ఒక యెహోషాపాతు స్తుతి ఆరాధన చేయగా యుద్ధములో జయం పొందుకుంటాడు. ఇటువంటి గొప్ప వాక్యము నీ హృదయములో నా హృదయంలో ఉన్నప్పుడు దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవరు? ప్రార్థన చేయి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీవు మాకు తోడుగా ఉండగా మాకు విరోధముగా గుంపు కూడిన వారు మా పక్షము వారు, మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. సమస్తము మేలు కొరకు, సమస్తము రక్షణ కొరకు, సమస్తము ఆశీర్వాదము కొరకు నువ్వు చేస్తున్నావని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామమున వీరిని ఒక్కొక్కరిని దీవించి వీరిలో నిన్ను గూర్చిన జ్ఞానము కలుగ చేయమని యేసు నామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.